ఇస్కాన్ మందిరంలో తెనాలి వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నారు. ఆదివారం నుండి మంగళవారం వరకు జరగనున్న కార్యక్రమ వివరాలను ఇస్కాన్ ప్రతినిధులు తెలియజేశారు.
స్థానిక నాజర్పేటలోని ఇస్కాన్ మందిరంలో శనివారం ఉదయం నిర్వహించిన సమావేశంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాల వివరాలను నిర్వాహకులు తెలియజేశారు. ఈ నెల 25వ తేదీ ఆదివారం నుండి 27వ తేదీ మంగళవారం వరకు జరగనున్న ఉత్సవాల వివరాలతో కూడిన బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సింహ గౌరదాస్ మాట్లాడుతూ ఇస్కాన్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మొదటి రోజు 25వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటల నుండి తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయని, తెనాలి మండల పరిసర గ్రామాల్లో 3000 మంది విద్యార్థులకు భగవద్గీత వితరణ చేసి పరీక్షలు నిర్వహించగా అత్యధిక మార్కులు సాధించిన 400 మందికి బహుమతులు ఇవ్వటం జరుగుతుందని అన్నారు. కృష్ణాష్టమి రోజు సోమవారం ఇస్కాన్ మందిరంలో ఉదయం 7:30 గంటల నుండి గురు పూజ, కృష్ణలీల ప్రవచనం, కలశాభిషేకం, హారతి కార్యక్రమాలతో పాటు రామకృష్ణ కవి కళాక్షేత్రంలో సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, కీర్తనలు, ప్రవచనం, మహాశంఖాభిషేకం, మహాహారతి తదితర కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. 27వ తేదీ మంగళవారం అన్నప్రసాద వితరణ ఉంటుందని భక్తులందరూ పాల్గొనాలని కోరారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి 2024 వేడుకలు ఇస్కాన్ మందిరంలో 26వ తారీఖు అనగా సోమవారం, ఆగస్టు 26వ తారీఖున సోమవారం ఉదయం 4:30 నుంచి ఇస్కాన్ మందిరంలో జరుగును. ఉదయం 7:30 గురు పూజ, 8 గంటలకి కృష్ణలీల ప్రవచనాలు, 10 గంటలకి కలశాభిషేకాలు జరుగుతాయి. 12 గంటలకు అభిషేకం ఉంటుంది. 12:30కి హారతులు ఉంటాయి. స్వామివారి యొక్క ఈ జన్మాష్టమి కార్యక్రమాల్లో పాల్గొని శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి మేము కోరుచున్నాము. ప్రజలందరికీ కూడా అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు అన్నప్రసాద వితరణ ఉంటుంది. మీరందరూ కూడా వచ్చి ఈ ప్రసాద సేవలో కూడా పాల్గొనవలసిందిగా మేము కోరుచున్నాము. హరే కృష్ణ. ధన్యవాదాలు.